హాయ్ అండి, welcome to Sree Kamakshi channel. ఈరోజు వీడియోలో అయితే బయట బండి మీద అమ్ముతారు కదండి చికెన్ పకోడా అనేది, అదైతే వేసి చూపించానండి. చాలా బాగా చేశాను, మీరు కూడా ట్రై చేయండి. చివరి వరకు చూడండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే నేను దాంట్లో ఏం మసాలాలు వేసాను, ఎలా చేశాను అనేది మీకు తెలుస్తుంది. సేమ్ మీరు ఎట్ట బయట తెచ్చుకుంటారు అట్టే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. చూడండి, చూసారా ఎలా ఉందో, బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా. చూడండి, నేను చికెన్ పకోడా కోసం అయితే చికెన్ తీసుకున్నానండి. ఇవాళ క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి, సన్న సన్నగా బాగుంటుంది, తొందరగా వేగిపోతాయి. శుభ్రం కడిగి చిన్న చిన్న ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొద్దిగా సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం గరం మసాలా ఒక సగం స్పూన్ పడుతుందండి, ఇదిగోండి సగం స్పూను. తగినంత ఉప్పు సగం స్పూన్ వేస్తున్నాను నేను, కొంచెం తగ్గించేస్తున్నాను అండి, ఎక్కువ అవుతుందేమో మళ్ళీ. చికెన్ మసాలా అనేది ఒక స్పూన్ వేసుకుందామండి. తర్వాత కారం ఒక స్పూన్ వేస్తున్నానండి నేను. నేను చికెన్ అయితే మూడు వందల గ్రాములు తీసుకున్నానండి, అందుకని దానికి తగినన్ని వేస్తున్నాను. జీలకర్ర ధనియాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి, అదొక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా, నిమ్మకాయ ఒక దబ్బ చూడండి, ఒక దబ్బ అనేది వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి ముందు కలుపుకోండి. ఇవన్నీ చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలండి. చికెన్ పకోడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం బయట బండ్ల మీద అట్ట కొనుక్కుంటామో అలాగే ఉంటుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాం.
ఇప్పుడు మనకి కొంచెం నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఎందుకంటే మనకి బయట ఎలా కలర్గా ఉంటుందో స్ట్రీట్ స్ట్రీట్లో అమ్ముతారు కదండి బండ్ల మీద, అలా ఉండడానికి కోసం అనేది నేను వేస్తున్నాను. చూడండి, కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, మనం ఎక్కువ వేయద్దు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి, కారమే సరిపోతుంది. లేదంటే కాశ్మీర్ చిల్లీ పౌడర్ అమ్ముతారండి బయట, అదైనా తెచ్చుకొని వేసుకోండి. చూడండి, అన్నీ ఇలా కలిపేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో అయినా ఫ్రిడ్జ్లో పెడితే బాగా తొందరగా బాగా ఉప్పు కారం అన్ని మసాలా ఇట్లా పట్టాలండి. చూడండి ఉంటుంది. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక గంట, మసాలాలన్నీ బాగా పడతాయి. మూత వేసేసి మనం పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగండి ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకున్నానండి శనగపిండి, కార్న్ఫ్లోర్ ఇవి కూడా రెండు స్పూన్లు అండి, రెండు వేసుకోవాలండి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ అనేది క్రిస్పీనెస్ని ఇస్తుందండి చికెన్ పకోడాకు అనేది, అందుకని కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది గట్టిగా ఉంది కదండి, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొంచెం, ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు స్పూన్లు అంతే. ఎందుకంటే ప్రతి ముక్కకి ఈ మసాలా అనేది పట్టేదానికోసమేనండి. ఎక్కువ వాటర్ పోస్తున్నారంటే మళ్ళీ మీరు పలసంగా అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మీకు ఉప్పు సరిపోయిందేమో చూసుకోండి. చూసుకొని ఇదిగో ప్రతి ముక్క ఇలా పట్టుకోవాలండి. మసాలా దేనికి దానికి సపరేట్ అయిపోవాలి మసాలా, చూసారు కదా. అలా చేసుకొని వన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకుందాం మూత పెట్టేసి. చూడండి, దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది మర్చిపోయానండి నేను. ఇదిగండి ఒక స్పూన్ అనేది వేస్తున్నాను. వేసేసి మనం బాగా ఇది కూడా వేసేసి బాగా కలుపుకుందాం. ముందే వేసేసుకోండి మీరు, నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. మనం ముందు వేసుకుంటాం కదా పొళ్ళన్నీ, అప్పుడు వేసేసుకోండి ఒకటేసారి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చూడండి, వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసానండి. సరే, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. చెప్పాను కదా, ఇలా ముక్క ముక్కకి మనకి సపరేట్గా పట్టాలండి. ఇప్పుడు నేనైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క ముక్క వేసుకుందాం అండి.
ఎన్ని పడతాయి అన్నీ వేసుకోండి. మనము మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. కొంచెం వేగనిద్దాం, వేగిన తర్వాత కలుపుదామండి కొంచెం. ఎందుకంటే మనకి మీడియంలో పెట్టుకుంటే లోపల వరకు కుక్ అవుతుంది కదండి, అందుకని ఇప్పుడు ఇలా కలుపుకుందాం. చూసారా, అలా కాలాలండి. కాలిన తర్వాత గెంటు పెట్టుకున్నాం అంటే మనకు అతుక్కోకుండా వచ్చేస్తుంది. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి, లోపల వరకు కుక్ అవుతుంది. మంచి వాసన అయితే వస్తుందండి. మనం మసాలాలన్నీ వేసాం కాబట్టి మనం స్ట్రీట్ ఫుడ్ అనుకుని వెళ్తాం కానీ వాళ్ళు ఏదేదో మనం వేసిన ఆయిల్లోనే వేసి చూపిస్తారు కదండి, మన హెల్త్ అయితే పాడైపోతుంది. తప్పదనుకున్నప్పుడు తెచ్చుకుంటాంలేండి, అది వేరే విషయం. కానీ మనకు టైం ఉన్నప్పుడు మాత్రం ట్రై చేయండి. మీరు హ్యాపీగా, మీరు మీ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా తినొచ్చండి హెల్తీ ఫుడ్. కొంచెం శ్రమ పడితే చాలండి, టేస్టీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాం. అన్నీ తీసేసుకొని ఒక పేపర్ ప్లేట్లోకి వేసేసుకుందాం అండి. ఆయిల్ ఏమన్నా ఉంటే లాగేస్తుంది. అలా వేపుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ కాగనిద్దామండి, ఎందుకంటే ఇప్పుడే మనం తీసాం కాబట్టి కొంచెం ఆయిల్ కాగిన తర్వాత వేస్తే బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు వేసామంటే నూనె అంతా చల్లారిపోతుంది, అందుకని ఒక్క నిమిషం అలా పెట్టి ఇప్పుడు మనం ఆయిల్ కాగిన తర్వాత వేసేద్దాం. ఈ ఇంతంత సైజు మీరు కట్ చేస్తున్నారనుకోండి, బాగా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. అందుకే అలాంటి సైజు కట్ చేస్తున్నానండి. పెద్దవి కట్ చేస్తున్నారనుకో లోపల దాకా వెళ్ళదు, ఉడకదు కూడా అండి. మీరు ఇక్కడ కానుంటే వాసన చూసి బొబ్బా ఇప్పుడే తినేయాలనిపిస్తుంది అనుకుంటారండి, అంత వాసన అయితే వస్తుంది అది ఆయిల్ వేస్తుంటే. ఇప్పుడు కొంచెం వేగా కలుపుకుందాం, చెప్పాను కదా ఇప్పుడే కలపొద్దండి. ఏదైనా మీరు మీడియంలోనే చేసుకోండి, ఎందుకంటే హై మంట పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదండి. అందుకని మీడియంలో పెట్టుకున్నారంటే లోపల వరకు కుక్ అవుతుంది మనకి. అలాగా కొంచెం కాలిన తర్వాత అలా కలుపుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి, ఈ వాయి కూడా వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, తీసేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనకి వేడి ఉంటుంది కదండి ఆయిల్, దీంట్లోనే మనం ఒక్క పచ్చిమిర్చి చూడండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఆయిల్లోనే వేగిపోతుందండి చాలు మనకి. అలా వేయించుకొని చూడండి అలా వేసేసుకో. మళ్ళీ మనం ఎక్కువ వేసుకోకూడదండి, మామూలుగా గార్నిష్ కోసం వరకే రెండు, ఒక రెమ్మ ఆకు అనుకోండి, అలా వేసుకోండి అంతే. సర్వింగ్ చేసుకుందామండి. చూడండి ఇప్పుడైతే మనం కొంచెం గరం మసాలా పైనుంచి ఇలా చల్లుకోండి, బాగుంటుంది. కొంచెం మిరియాల పొడి అండి. ఇప్పుడు అలా వేసుకొని ఇలా అనేది మిక్స్ చేసుకోవాలండి మీరు. అనుకున్న తర్వాత ప్లేట్లో వేసేసుకుందాం. సరే కదా, ఎలా క్రిస్పీగా ఉన్నాయి సౌండ్. మనం బయట ఎలా తెచ్చుకుంటామో అలా ఉంటుందండి చికెన్ పకోడా. మీరు ఏమాత్రం ఎట్టొస్తుంది అనుకుని కంగారు పడబడలేదు, అలాగే ఉంటుంది. చూసారు కదండి, ఫైనల్గా అయితే రెడీ అయింది చికెన్ పకోడా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.